ఉషా కిరణాలు, తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
పామర్రు నియోజకవర్గంలోని పెదపారుపూడి వాస్తవ్యులు, ఈనాడు వ్యవస్థాపకులు, అదేవిధంగా సుదీర్ఘమైన రాజకీయ అనుభవం, ఏదైతే ఈనాడు పత్రికని మూల కారకుడు, ఈరోజు వరకు ఆద్యంతం తనదైన శైలిలో రాష్ట్రానికి సేవలు అందిస్తూ పారుపూడి గ్రామంలో రామోజీ ఫౌండేషన్ అని పెట్టి ఎన్నో సేవలు అందించి ఈరోజు ఆంధ్ర రాష్ట్రమే కాకుండా భారతదేశమే కాకుండా యావత్ ప్రపంచంలో ఉన్న ప్రతి తెలుగువాడు గర్వించదగ్గ బిడ్డ శ్రీ రామోజీ గారు ఈరోజు స్వర్గస్థులవటం చాలా దురదృష్టకరం. ఇది తీరని లోటు. పామర్రు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరఫున, పామర్రు ప్రజల తరఫున రామోజీ గారి కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని కోరుకుంటున్నాం. ఇది అందరం దిగ్భ్రాంతికి గురి చేసే విషయం. చాలా బాధపడుతున్నాం. ఎంతో మహోన్నతమైన వ్యక్తి, పాత్రికేయుడిగా ఎన్నో సేవలు అందించి ఈనాడు పత్రికని బ్రహ్మాండంగా ఈరోజు భారతదేశంలో కాదు విదేశాల్లో కూడా ఆ పత్రిక ఘనమైన పేరు తీసుకొచ్చి నిజాన్ని నిర్భయంగా ప్రచురించి వార్తని, కమ్యూనికేషన్ని గ్రామ స్థాయిలో, క్షేత్రస్థాయిలో, చిట్ట చివరి గ్రామానికి కూడా వార్తని 50 సంవత్సరాల పైచీలకే తెలిసే విధంగా కూడా అందుబాటులో తీసుకొచ్చే విధంగా ఆయన అందించిన సేవలు మరుపురానివి, మరువలేనివి. అంతేకాదు మార్గదర్శి ఇతర వ్యవస్థలను కూడా స్థాపించారు. అందరికీ అందుబాటులో ఉన్న వ్యక్తి, మంచి వ్యక్తి, సుపరిచితుడు. అలాంటి వ్యక్తి ఈరోజు మన మధ్య లేకపోవటం చాలా దురదృష్టకరం. సుదీర్ఘమైన ప్రయాణం చేశారు. ఆయన జ్ఞాపకాలతో మనం ముందుకెళ్ళాలి. ఆయన ఆశయ సాధనకి మనందరం కృషి చేయాలని చెప్పి కూడా తెలియజేస్తూ ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తాం. నమస్కారం.
DRK Times ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.